మరి ఒకవేళ తనుజ గారు తనుజ గారు అసలు టాప్ ఫైవ్ కి రాగలుగుతారా ఇలా ఉంటే?
ఎందుకు రారండి, ఖచ్చితంగా వస్తారు. రాకపోతే biggboss చెప్పేస్తారు. ఈ మధ్య అవుతుంది కదా, జనాలందరికీ అదొకటి వచ్చింది, లేకపోతే కేసులు పెట్టేస్తారు, లేకపోతే గేట్ ముందుకు వెళ్ళిపోతారు, ఈ ఒకటి అయిపోయినాయి కదా. తనుజ తీస్తే బ్లాస్ట్ ఇంకా నెక్స్ట్ సీజన్ ఉంటుంది లేదు కూడా డౌటే.
అంటే మరి తనుజ గారికి కప్పు రావాలి అంటున్నారు, ఇచ్చేస్తారా?
నాకు తెలియదండి, నేనైతే మాత్రం కోరుకోవట్లేదు, నేను కోరుకోవట్లేదు, నిజం కోరుకోవట్లేదు తనుజ గారికి రమ్మని. ఎందుకంటే ఇప్పుడు ఫెయిర్ గా ఆడే వాళ్ళకి ఇవ్వాలి గేమ్, కష్టపడే వాళ్ళకి ఇవ్వాలి గేమ్, కష్టపడేది ఇమ్మాన్యుయేల్ గారు, సో వాళ్ళకి ఇవ్వాలి గేమ్, సారీ వాళ్ళకి ఇవ్వాలి కప్పు.
ఎవరికి వస్తే బాగుంటది?
లేదా సుమన్ శెట్టి గారికి ఇస్తే, సుమన్ శెట్టి గారికి ఎందుకు ఇవ్వాలని అంటే రీసెంట్ కూడా చెప్తాను, మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఇదే చెప్తాను. ఇండస్ట్రీలో చాలా మంది వెనకబడిపోయి ఉన్నారు. ఒకవేళ సీరియల్ వాళ్ళు ఎలాగోలా వస్తారండి, కానీ ఇండస్ట్రీలో చాలా మంది వెనకబడిపోయి ఉన్నారు. సుమన్ శెట్టి గారు మనకు అప్పుడెప్పుడో సంజయ్ బృందావన కాలనీ ఇలాంటి పర్సన్స్ అనమాట. అలాంటి వాళ్ళు చాలా ఉన్నారు, చాలా మంది ఉన్నారు వెనకబడి బయట.
వస్తలేదా బ్రో?
సో వాళ్ళందరూ మళ్ళీ వాళ్ళకి ఒక హోప్ కావాలి, మేము రాగలుగుతాం, మళ్ళీ ఇండస్ట్రీని వెళ్తాం అనేసి ఒక హోప్ రావాలంటే ఇలాంటి వాళ్ళకి ఇవ్వాలి. ఇలాంటి వాళ్ళకి ఇస్తే మళ్ళీ హోప్ వస్తుంది వాళ్ళకి. కాబట్టి ఆయన కూడా ఇస్తే బాగుంటది. ఇమ్మాన్ గారికి సుమన్ శెట్టి గారికి ఇద్దరు ఎవరు వచ్చినా బాగానే ఉంటది. అండ్ కళ్యాణ్ గారు సోల్జర్, సో ఈయన కూడా చాలా మంచి వ్యక్తే, బాగానే ఆడతారు. సో ఈయనకు వచ్చినా కూడా పర్లేదు, కానీ నా పరంగా అయితే సుమన్ శెట్టి గారికి ఇస్తే బాగుంటది. గేమ్ పరంగా అన్నిటి పరంగా చూసుకుంటే ఇమ్మాన్ గారు.
biggboss వాళ్ళు కళ్యాణ్ని తొక్కేస్తున్నారు అని అంటున్నారు, దాని గురించి ఏమంటారు? అంటే సరిగా ప్రేమలో చూపించట్లేదు కావాలని.
అలా ఏం లేదండి, అలా తొక్కే తొక్కేయడం ఏం జరగదు. ఎందుకంటే కళ్యాణ్ వాళ్ళు కూడా వాళ్ళకి గ్రాఫ్ మంచిగా ఉంది. ఎందుకంటే కళ్యాణ్ మీరు ఓటింగ్ చూసుకున్నట్టయితే ఎలిమినేషన్ నామినేషన్స్ లో ఆయన టాప్ లో ఉన్నారు, తనుజ కంటే కూడా ఆయన టాప్ లో ఉన్నాడు కళ్యాణ్ గారు. సో అలాంటప్పుడు ఆయన ఎలా తీసేస్తే తీయలేదు.
డిమాండ్ పవన్ ఎలా ఆడుతున్నారు?
డిమోన్ పవన్ వెరీ గుడ్ అండి. ఇప్పుడు పాప ఆ అబ్బాయి ఏదో ఇప్పుడు ఆటో స్టార్ట్ చేస్తే నైస్ గా ఆ అబ్బాయి తొలగిచ్చేస్తున్నారండి. డిమోన్ పవన్ ని నైస్ గా తొలగిచ్చేస్తున్నారు నిజంగా. ఆయనకేం చూద్దామరా బాబు ఇంకోసారి మనం అనుకుంటుంటే తొలగిచ్చేస్తున్నారు. బట్ ఉంటాడండి స్ట్రాంగ్ కంటెస్టెంట్ గారు. స్టార్టింగ్ నుంచి ఆడుంటే బాగుండేది డిమోన్ పవన్ గారు. మీరు మధ్యలో సర్లేండి, అది వేరే విషయం, ఇంకా మనం ఏం చేయలేము. ఇంకా ఆయన పెట్టుకుని గేమ్ లో ఉంటే ఈ పాటికి మీరు తనుజ కాదు, ఇమ్మాన్యుయేల్ గారు కాదు, ఇంకోరు కాదు, వేరే లెవెల్ ఉండేవాళ్ళు మీరు. ఇదైతే నిజం.
అయితే మీరు చెప్పిన ఒకటి కూడా లేడీస్ అయ్యే ఛాన్స్ లేదండి.
అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. అవ్వకపోతే చాలా బాగుంటది అన్న ఫీలింగ్ అనమాట. ఎందుకంటే కష్టపడి ఆడిన వాళ్ళు తెలిపప్పులు అవ్వకూడదు కదా.
కానీ తనుజ గారి కన్నా రీతు చాలా బాగా ఆడుతుంది అంటున్నారు, మరి ఈమె ఎందుకు విన్ అవ్వద్దు?
ఆబ్వియస్లీ తనుజ గారి కంటే ఆబ్వియస్లీ తనుజ గారి కంటే రీతు గారే బాగా ఆడతారు, ఇది నిజం. ఎవరైనా కామెంట్ పెట్టుకున్నా నో ఇష్యూ, నిజమే ఇది. రీతు గారే బాగా ఆడతారు, తను టఫ్ ఫైట్ ఇస్తది. ఇప్పుడు నిన్న ఓడిపోయిందబ్బా, తను కంటెండర్ గా ఓడిపోయింది, ఏడ్చిందా ఏమని నెక్స్ట్ టైం చూసుకుంటానండి. అది కదా అర్థమవుతుంది, అర్థం ఉండాలి అమ్మాయి అంటే, ఈ టైప్ ఉండాలి అంతేగాని ఏం చేస్తాను వాళ్ళ కాదంటే ఎమోషన్ అబ్బా, ఎవరు ఎమోషన్ వాళ్ళు మనం ఏం చేయలేం.
రీతు స్ట్రాంగ్ గా ఆడుతుంది.
తనుజ గారు ఏడ్చారు, ఆ ఎమోషన్ మనం ఏం చేయలేం, అది వేరే విషయం. కానీ స్ట్రాంగ్ గా ఉంటే బాగుంటుంది. అంటే తనుజ రీతు ఎవరు బెటర్ అంటే డెఫినెట్ గా రీతు.
ఇప్పుడు హౌస్ లో రీతు ఎంత ఎంత కాన్ఫిడెంట్ గా మంచిగా ఆడినా కూడా బయట ఓటింగ్ అనేది చాలా తక్కువ ఉంది. అంటే బయట
కాకుండా
అది చాలా మైనస్.
మా జనాల్లో ఒక తప్పు ఉందండి, అది వేరే విషయం, మీరు ఏమనుకోవద్దు. ఏ మనిషినైనా మంచి పది సార్లు చేస్తుంటే ఆ పదిని చూస్తారా మీరు? చూడరు. ఒక తప్పు ఉంటది అనమాట, ఆ తప్పును పట్టుకొని ఏలాడుతుంటారు. ఎందుకంటే మీరు ఆలోచించండి, ఆమె చేసిన ఎన్నో మంచి పనులు ఉంటాయమ్మా, అవి బయటికి తీసుకురండి. వాటి గురించి మాట కొంతమంది టీఆర్పీల కోసం టీఆర్పీల కోసం కొంతమంది ఏసిందే వేసింది ఏసిందే వేసింది. మా పడవ ఒకే ఛానల్ కి ఆవిడ వస్తుంది, వాళ్ళ ఆవిడ వస్తుంది, వాళ్ళ ఆయన వస్తుంటారు. ఈ గురించి మాట్లాడడానికి అట్ట ఎట్టు వస్తారు నాకు అర్థం కాదు. టీఆర్పీలు, డబ్బులు, వాటిని వాటన్నిటిని అలా న్యూస్ చూసి మీరు ఓటింగ్ వేయద్దు. ఇక్కడ అమ్మాయి ఏంటి, అమ్మాయి గేమ్ ఏంటి చూసి ఓటింగ్ వేయండి, అది నేను చెప్తాను. ఒక తప్పు చేయగానే తప్పుడు తప్పు మనిషి అయిపోరండి అందరూ, అది మైండ్ లో పెట్టుకోండి. తను చేసిన మంచి చాలా ఉండి ఉంటది కదా, దాన్ని కూడా చూడండి మీరు, అర్థమవుతుందా?
ఈసారి ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు?
ఆ? ఈ ఇప్పుడు మన
ఈసారి ఎవరు?